నమస్తే, welcome to YRTV. నేను మీ అంజీ. ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ప్రచార భాగంగా మనం గ్రౌండ్ రిపోర్ట్ కోసం రావడం జరిగింది. ఇక్కడ ఒక తాత ఉన్నారు. ఆయన మొత్తం కేసీఆర్ గారిని గుండెలో కాదు ఒళ్ళంతా అలంకరణ చేసుకున్నారు. ఎందుకు తాత ఇదంతా? ఏ బట్టలు మొత్తం బీఆర్ఎస్ఏ ఉంది
సార్. బాబాయ్, నా పేరు గజ్వింకర్ మనోహర్, మా సిద్దిపేట, కాకపోతే చేర్యాలు ఉంటా, పల్లా రాజేష్ రెడ్డి, జనగాం నియోజకవర్గం. అయితే కేసీఆర్ సార్ అంటే నాకు అభిమానం సార్. అంటే మనిషి రూపంలో ఉన్న దేవుడు. ఎందుకంటే తెలంగాణ 69 నుంచి కొట్లాడేది ఎవరు తేలే. కేసీఆర్ సార్ తెలంగాణ తెచ్చిండు. ఏ పక్కగా ఉండి ఏడ తెస్తాడు అట్లా ఇట్లా, కానీ తెచ్చి చూపెట్టిండు తెలంగాణ. తెచ్చి చూపెట్టి నేను తెలంగాణను బంగారు తెలంగాణ చేస్తాను. బంగారు తెలంగాణ చేసిండు వాస్తవానికి. ఎట్లా సార్, మొత్తం 46 పథకాలు ఉన్నాయి దగ్గర, కానీ రాసి వేరే దగ్గర ఉంది. ఈయనే రేవంత్ రెడ్డి 6 పథకాలు ఇచ్చిండు. 6 పథకాలలో ఏమి ఇచ్చిండు బాబాయ్? ఒక బస్ ఫ్రీ ఇచ్చిండు. కానీ వేరేది తులం బంగారం గోవిందా, గ్యాసు గోవిందా 500 అన్నాడు, డబుల్ బెడ్రూమ్ అన్నాడు గోవిందా. 6 పథకాలలో ఒక బస్సే బాబాయ్. ఆ బస్సు కూడా ఇచ్చింది కూడా ఆడవాళ్ళు అందరూ తిడుతుళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఆడవాళ్ళ టైం వేస్ట్ చేస్తే ఫ్రీయే కదా అని వాళ్ళు అటు పోతున్నారు ఇటు పోతున్నారు. ఖర్చులు ఎక్కువైనా కానీ తక్కువగానే బాబాయ్. ఇప్పుడు ఏంది, గుడికి పోదాం అవే బస్సు ఫ్రీ కదా అని అంటారు. కానీ బస్సు ఫ్రీ చూస్తారు, కానీ అక్కడ ఏ ఖర్చులు ఎవరు చూస్తారు. కానీ ఆడవాళ్ళకు మొగోళ్ళకి ఇబ్బంది అవుతుంది ఇట్లా.
మొగలకు డబల్ చార్జ్ చేసినట్ట.
మొగోళ్ళకు డబల్ ఛార్జ్ మళ్ళా. ఇక సింగిల్ వీళ్ళ దగ్గర వసూలు చేస్తున్న మొగోళ్ళ తాట. అది కాంగ్రెస్ గవర్నమెంట్. ఇది మా కేసీఆర్ సార్. మళ్ళా కేసీఆర్ కిట్ ఇచ్చింది సార్. కడుపులో బిడ్డ పడ్డదో లేదో ఆమె 9 నెలలు కాపాడిండు తల్లిని బిడ్డను, కొడుగుడ్డు ఇచ్చి పాలిచ్చి, అదొకటి కేసీఆర్ కిట్ ఇచ్చిండు సార్. కేసీఆర్ కిట్ అంటే బట్టలు, మళ్ళీ ఆడపిల్ల పెడితే 13,000, మగ పిల్లగాడు పెడితే 12,000 అది ఇచ్చిండు. వైకుంఠ ధామాలు చేసిండు సార్. కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. కళ్యాణ లక్ష్మి ఇయ్యంగానే అరే మళ్ళా గర్భవతి అయితే అని అదొకటి పథకం పెట్టిండు కేసీఆర్ కిట్. ఇంకోటి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఒకటి, రైతు బంధు ఒకటి, రైతు బీమా ఒకటి, వైకుంఠ ధామాలు ఒకటి. ఊళ్ళల్లో చూడు బాబాయ్, రైతు వేదికలు కట్టిండు సారు.
కానీ ఊళ్ళలోనే ఓట్లు పడలేదు కదా, అక్కడ పడకనే ఓడిపోయారు.
అదే తప్పు చేసిండు. ఒకసారి ఓడిపోయిందే మంచిగా సార్ మేము. ఎందుకంటే ఇప్పుడు ఏం చేసిండు ఏం చేసిండు, ఎంత పెట్టినా తక్కువనే అంటారు. మన తల్లిదండ్రులు ఎంత పెట్టినా మనం తక్కువనే అంటాం. కానీ అనుభవం కాదు. అది ఒక శని దేవుడు ఉంటుందా సార్, గ్రహణం పడుతుంది. గ్రహణం పట్టిందే మంచిగా అయింది, మనం ఓడిపోయిందే మంచిపోయింది, పబ్లిక్గా తెలిసిపోయింది. ఇక కేసీఆర్ సారు 4 కోట్ల ప్రజల గుండెలలో ఉన్నాడు, దేవునిలాగా చూస్తుండ్రు. ఇప్పుడు కనిపించే దేవునికి మొక్కుతారు, కానీ మనం ఆ దేవుడు ఇస్తాడో లేడో వరం. తిరుపతి పోతాము, షిరిడి పోతాము, ప్రతి ఒక్క గుడికి పోతాం బాబాయ్. కానీ ఈయన కనిపించే దేవుడు, మనిషి రూపంలో ఉన్న దేవుడు. దేవుడు మనిషి రూపంలో వస్తాడు బాబాయ్, దేవుడు రాడు ఎప్పుడు. ఏదో రూపాయలు వచ్చి ఇప్పుడు వీళ్ళు ఉన్నాం మనం బాబాయ్, మనం కింద పడ్డా మనకు ఎవరు లాబడతారు బాబాయ్? దేవుడు లాబడతాడా? లాబడతాడు.
లేవాడతాడు, పక్కనున్న మనిషి లేవాడతాడు.
ఓలో వచ్చి లాబడతాడు. ఇప్పుడు కొట్లాడవుతుంది బాబాయ్, ఓలో వచ్చి ఇడిపిస్తారు.
దేవుడైతే ఇడిపోయాడు కదా బాబాయ్. అది మనిషి రూపంలో ఉన్న దేవుడు కేసీఆర్. దేవుడు మనిషి రూపంలో అరే నువ్వు పరిపాలించు బిడ్డ అని కేసీఆర్ సార్ని సీఎం. మరి కోట్ల మంది ఉన్నారు బాబాయ్, వాళ్ళు ఎందుకు కాలేదు సీఎం? కేసీఆర్ సార్ మాది పల్లెటూరు చింతమడక. చింతమడక అంటే ఈడ పల్లెటూరు, అది అప్పుడు ఏం లేదు. చింతమడక అంటే చింతపండు మాది మా సార్. చింతపండు ఏం చేస్తుంది? ఎసంటి మహిళలైనా ఎసంటి టైగర్ అయినా కోసి పడేస్తుంది, చెదలనైనా తీసేస్తుంది. అసలు తీసేసి తెలంగాణ తెచ్చిండు మా సార్. బక్కగుండి ఏం చేస్తుంది? సింహం ఏం చేస్తుంది? కనబడదు సింహం. సింహమే చేసి చూపెడుతుంది ఏ పని కానీ చేసి చూపెట్టిండు మా సార్. మళ్ళా కలెక్టర్ ఆఫీసులు కట్టిండు బాబాయ్, ఎంత దాని విలువ పెరిగింది. మళ్ళా సచివాలయం కట్టిండు మా సార్, అంబేద్కర్ విగ్రహం పెట్టిండు మా సార్. ఇన్ని చేసిండు మా సార్. ఏం చేయలే, ఏం చేయలే, అప్పులు చేసిండు, అప్పులు చేసిందే కనబడ్డది. కానీ అభివృద్ధి చేసింది ఒకడు. మనం పెళ్లి చేయాలంటే అప్పు చేయాలి, ఏదైనా ఇల్లు కట్టాలంటే అప్పు చేయాలి. అసంటిది కేసీఆర్ సారు పింఛన్ ఇచ్చుకుంటా, ఇక్కడ అభివృద్ధి చేసుకుంటా, సీసీ రోడ్లు కట్టుకుంటా ఇన్ని చేసిన సార్ని ఏం చేసినావంటే రేవంత్ రెడ్డి కానీ కేసీఆర్ని తిట్టడానికి సీఎం అయింది సార్. ప్రజలను కాపాడని చేయలే. మళ్ళీ ఎట్లా ఒక్కరిని 10 మందిని చంపితే వీరుడు అంటారు, ఒక్కరిని కాపాడితే దేవుడు అంటారు. అసలు మన కేసీఆర్ సార్ 4 కోట్ల ప్రజల్ని కాపాడిండు. మన ముసలోళ్ళు కొడుకులు ఇయ్యరు సార్, గవర్నమెంట్ ఉద్యోగం చేసినా ఏది ఇయ్యరు. మన కేసీఆర్ సార్ పింఛన్ ఇచ్చిండు నెల నెలకు, మళ్ళీ టైంకి ఇచ్చిండు. వాళ్ళు పింఛన్ ఎప్పుడు ఎప్పుడు వస్తుంది, పెద్ద కొడుకు అయిండు, మీ అన్నమామ అయిండు, ఇట్లా ఎన్నో అభివృద్ధి పనులు చేసిండు కేసీఆర్ సార్.
మరి ఈయన వచ్చినాక 4000 చేస్తున్నాడు కదా, 2000
2000 4000 చేసినా సార్? చేయలే.
చేయలే.
అచ్చా, ఏడ చేసిండు? వికలాంగులకు 6000 అన్నాడు, ఏడ చేసిండు? బంగారం అన్నాడు, ఏడ చేసిండు? అన్ని గోవిందా. ఇక మళ్ళా బుల్డోజర్ పెట్టిండు, అన్ని ఇల్లు కూడా కొట్టిండు. ఎన్నెళ్ళ నుంచో పాపము కష్టపడి ఇల్లు కట్టుకుంటే బుల్డోజర్ వాళ్ళ కలకల తగదా బాబాయ్. ఎప్పుడు కానీ ఒకరు కలకల తగులుతుంది బాబాయ్, అది తప్పు. నువ్వు పని చేయి. కేసీఆర్ కోపం మీద చేసి, పబ్లిక్ మీద కోపం మీద చేసి ఏది కానీ మంచి జరుగుతాయి, ఇలా ఈజీగా వచ్చు. అచ్చా, ఇప్పుడు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా సార్, ఇందిరాగాంధీ ఒక్క మాట ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీని ఎవరు తిట్టలే, ఎన్టీ రామారావు ఎవరు తిట్టలే, నాందేళ్ళ భాస్కరరావు కూడా ఒక 10 రోజులు నెల రోజులు ఎవరు తిట్టలే, వైఎస్ రాజశేఖర రెడ్డిని కూడా ఎవరు తిట్టలే. దేవుడు దేవుడు. మన కేసీఆర్ సార్ని ఇంకా పెద్ద దేవుని చేసిండు. అది మన కేసీఆర్ సార్. కేసీఆర్ సార్కి అప్పుడు పాలు పోస్తుండే, అభిషేకాలు చేస్తుండే. ఈయనకు ఎవ్వరు చేసింది లేదు, చేసింది. నేను ఆడ కరీంనగర్లో చెప్పిన, మళ్ళా మాది బై ఎలక్షన్ అవుతుంది, 3 ఏళ్ళ లోపటే మళ్ళీ ఎలక్షన్ అవుతుంది అని చెప్పిన. అంతే పని అయింది. ఇప్పుడు ఇంకోటి సునీతమ్మ గెలిచింది అనుకో, అప్పుడు తెలంగాణ కాదు అసలైన తెలంగాణ, ఇప్పుడు తెలంగాణ. అప్పుడు పోరాడి తెచ్చిన వాళ్ళం, కానీ ఇప్పుడు తెలంగాణ పబ్లికే చేస్తున్నారు మన కేసీఆర్ని మళ్ళీ సీఎం చేయాలని కోరుకుంటున్నారు. సీఎం తప్పకుండా అవుతాడు. ఆ తర్వాత ktr సార్ అవుతాడు. 30 ఏళ్ళ దాకా టోకా ఉంటుంది బాబా, 30 ఏళ్ళు సీరియల్ గా BRS party అయితే నా పేరు గజ్వింకార్ మనోహర్, నేను సిద్దిపేట కానీ నేను జనగాం నియోజకవర్గం మా పల్లా రాజేశ్వర రెడ్డి చేరి అల్లుంటా.
సార్ కోసం ఏమన్నా పాట పాడతావా?
పాట పాడ సార్, పాట పెడతా.
పాట పెడతా.
నేను ఎందుకంటే రెండోదే చదివినా సార్, ఎక్కువ చదవలే, రెండోదే. అందుకే దేవుడు మళ్ళీ నాకు 3:30కే లేస్తా, ఇట్లా చేయి అట్లా చేయి అట్లా చేయి అని ఐడియాలు ఇస్తాడు. నాకు ఎవ్వరు చెప్పరు, ఇది ఎవ్వరు చేయరు, నేనే చేస్తా.
స్టెప్ సార్ కోసం పాట పెడతా.
నేను పాట పెడతా. ఇక ఇంకోటి ఇక్కడ రాసిన సార్, ఇగో 33 కోట్ల దేవతల ఆశీర్వాదం వల్ల సునీతమ్మ మెజార్టీ తోటి గెలుస్తుంది.